అంటే రే రేపన రోజున మీరు గతంలో కూడా B J Congress party Congress party Congress party గతంలో రెండు సార్లు ఈవీఎంల మీద గెలిచింది.
నేనేమంటున్నాను సార్, నేనేమంటున్నాను ఒక్క నిమిషం
ఆ విషయం ఎందుకు మర్చిపోతున్నారు? ఇదే బీజేపీ నాయకులు అడుగుతున్నారు.
సార్, నేను ఒక్క సార్ నా మాట నన్ను కన్క్లూడ్ చేయను ప్లీజ్.
సార్ మాట్లాడండి, మీరే మాట్లాడండి.
సార్ టెక్నాలజీ చాలా డెవలప్ అయింది సార్. పదేళ్ల క్రితము ఏఐ లేదు, ఇంకోటి లేదు, ఇంకోటి లేదు, అంత ఇంత టెక్నాలజీ లేదు. ఇప్పుడు నా దగ్గర ఉన్న కోటి రూపాయలు నీ దగ్గరికి పది నిమిషాలు హ్యాంగ్ అయిపో హ్యాక్ అయిపోతున్నాయి సార్. ఎట్లా హ్యాక్ అవుతున్నాయి అవి?
ఇంకో విజయ్ గారు, ఒక విజయ్ గారు ఒక్క
అందుకే ఈవీఎంస్ వాడేది, అందుకే
Right
ప్రశ్న.
ఈవీఎంస్ వాడేది టెక్నాలజీ డెవలప్ అయింది కాబట్టి.
పైసలు
విజయ్ గారు Vijay గారు విజయ్
right
ఈవీఎంస్ వాడేది
గారు
right
దానికోసమే కదా.
వినాల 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 సార్,
విజయ్ విజయ్ గారు
right
వినాల,
మోహన్ మోహన్ గారికి ఒక ప్రశ్న.
Durgaprasad గారు దుర్గాప్రసాద్ గారు చెప్పండి
నన్ను వినాల
మోహన్ గారికి ఒక ప్రశ్న మోహన్ గారికి ఒక ప్రశ్న మీరే మీరే మాట్లాడు.
చెప్పండి చెప్పండి.
మాట్లాడిన ముందే మాట్లాడతారేం సార్ మీరు?
రైట్, మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతారంటున్నారు ఆయన మోహన్ గారు.
మీ మీకే ఒక మీకే మోహన్ గారు మీకే ఒక ప్రశ్న మీకే ఒక ప్రశ్న.
లేదు లేదు, నేను మాట్లాడతాను, నేను మాట్లాడతాను, దయచేసి నాకు సమయం ఇవ్వండి.
రైట్ రైట్ దుర్గాప్రసాద్ గారు
నేను మాట్లాడలే, మీరు మాట్లాడలేదు,
మోహన్ లేలే మోహన్
మీరు మీరు చెప్తారు కానీ ఆయన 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 దర్శనం వినిపించిన తర్వాత
నేను మాట్లాడతాను,
గారు మీకే
మీరు మాట్లాడతారు కానీ.
నేను మాట్లాడతాను సార్, నేను
లేలే మీకు
రైట్ మోహన్ గారు
మాట్లాడతాను.
మీకే ఒక ప్రశ్న అండి, మీకే ఒక ప్రశ్న, మీరే ఆన్సర్ చెప్పండి.
మోహన్ గారు
మీకే ఒక ప్రశ్న, అరే
అట్లా కాదు సార్, నేను ఒక నేను మాట్లాడినాక మాట్లాడండి సార్, దయచేసి.
రైట్
మీకే ఒక ప్రశ్న సార్.
నేను మాట్లాడినాక మాట్లాడండి,
రైట్ దుర్గాప్రసాద్ గారు అర్థమైంది.
లే మీకే
మీరు మా ఆయన ఆయన మాట్లాడిన తర్వాత మీరు క్వశ్చన్ అడుగుతారు కానీ ఆయన చెప్తాడు. ఓకే రైట్
నేను మాట్లాడినాక మీరు మాట్లాడండి, మీరు మాట్లాడినాక మాట్లాడండి.
మళ్ళీ ఆయన ఆయన గారు చెప్పేటప్పుడు లేలే ఆయన గారు చెప్పేటప్పుడు ఆన్సర్ చెప్పొచ్చు, నేను అడిగే ప్రశ్న కలిపి, మళ్ళీ మధ్యలో డిస్టర్బెన్స్ వద్దు.
నాకు అట్లా కాదు సార్,
నేను
ఓకే
వద్దు సార్, నేను conclude.
ఒకటే అడుగుతున్నా, మీ UPA one and two ఈవీఎంల మీదనే గెలిచిందా? ఈవీఎంల మీద చేస్తే అది ఎట్లా చేశారు మీరు?
రైట్ దుర్గాప్రసాద్ గారు అదే చెప్తున్నాడు ఆయన.
ప్రజలకు వివరించండి. మొత్తం మీద చేద్దాం.
అప్ప అప్పటికి ఇప్పటికీ టెక్నాలజీలో చాలా మార్పులు వచ్చాయి.
Let me let me complete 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 sir, let me complete sir please.
మార్పులు రాబట్టే ఇప్పుడు ఇక్కడ ఈవీఎంలో మోసం జరుగుతుందని చెప్తున్నారు ఆయన. రైట్ చెప్పండి Mohan గారు.
నన్ను మాట్లాడి సార్, నా వాయిస్ కూడా పోని ప్రజల్లోకి.
రైట్ షూర్ సార్ మాట్లాడండి.
వాళ్ళు ఇద్దరు ఇద్దరు తాడి చేస్తున్నారు.
Right sir right sir.
అయితే నేనేమంటున్నాను సార్, నేనేమంటున్నా టెక్నాలజీ అభివృద్ధి చెందింది. వెనకటికి డబ్బా ఫోన్లు ఉన్నాయి రెండు వేల పద్నాలుగులో, ఇలా స్మార్ట్ ఫోన్స్ వచ్చినాయి. చాలా ఇలా కూర్చున్న తాన మటుమాయం చేసే పరిస్థితికి ఏర్పడింది. హ్యాంగ్ అవుతున్నాయి, డబ్బులు వెళ్ళిపోతున్నాయి. డబ్బులు ఈ అకౌంట్లో ఇంకో అకౌంట్లో డబ్బులు పోగా ఓట్లు క్రాస్ అవ్వడం పెద్ద విషయమేం కాదు. చాలా టెక్నాలజీ ఉంది. ఎందుకు ట్రాన్స్పరెంట్గా బ్యాలెట్ పరంగా వెళ్దాము, భయమేముంది? మీరు ఎందుకు భయపడుతున్నారు? నిజంగా మీరు గెలుస్తున్నారు, ప్రజలు మీ పక్షానే ఉన్నారు. ఎస్, రానున్న ఎన్నికల్లో మీరు నిజమైతే బ్యాలెట్కి వెళ్ళిపోదాం ఒక స్టేట్మెంట్ ఇవ్వండి, పోయేదేముంది? నిజంగా ప్రజలు మా పక్షాన్ని లేకపోతే మా ఓటయ్యారు, తప్పేముంది? మీరు ప్రూవ్ చేసుకోవచ్చు కదా. మేము అంటున్నాం అక్కడ అన్యాయం జరుగుతుంది, అక్కడ అక్రమం జరుగుతుంది, టెక్నాలజీ పెరిగింది. ఇంతకుముందు పదేళ్ల క్రితం రిలయన్స్ దీప్ అదొక వన్ రూపీ ఫోన్ ఉండే సార్, డబ్బా ఫోన్. ఈ రోజు అది స్మార్ట్ ఫోన్స్ వచ్చినాయి, టెక్నాలజీ పెరిగింది. కూర్చున్న తాన మనం ఎక్కడున్నామో లొకేషన్ అవుట్ చేయగలుగుతున్నారు. అంటే ఎంత టెక్నాలజీ అంటే ఏమన్నా జరగవచ్చు. నేను కాదు, ఆ ఈవీఎం కనిపెట్టినటువంటి పెద్ద పెద్ద మనుషులే చెప్తున్నట్టు మాటలు నేను చెప్తున్నాను. సో what, నేనేమంటున్నా, మాకు అనుమానాలు మాకున్నాయి. దానివల్ల భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలో పది సంవత్సరాల నుండి వస్తుందని మా అనుమానము కాదు. భయ్, మేము ప్రజల మెప్పుతో గెలుస్తున్నామని మీరు ప్రూవ్ చేసుకో, బ్యాలెట్కి వచ్చేయండి, ఏముంది, భయం ఎందుకు? ప్రజలు మీరు మంచిగా చేస్తే మళ్ళీ మిమ్మల్ని ఓటేస్తారు కదా.
మోహన్ గారు గతంలో గతంలో ఎలక్షన్ కమిషన్ ముందు కూడా ఇలాంటి అబ్జెక్షన్స్ పెడితే వాళ్ళు ఇలాంటిది ఏమీ లేదని ఒక క్లారిటీ ఇచ్చారు కదా. అంటే ఎలక్షన్ కమిషన్ మాట కూడా మీరు నమ్మరా?
ఎలక్షన్ కమిషన్ ఎవరి దగ్గర ఉందండి? ఎలక్షన్ కమిషన్ ఎవరి దగ్గర ఉంది?
విజయ్ గారు, విజయ్ గారు చిన్న చిన్న మాట మోహన్ గారు
ఎలక్షన్ కమిషన్
సాధారణంగా అయితే స్వయం ప్రతిపత్తి కలిగిందని ఆయన చెప్తారు, కానీ congress ఏం చెప్తుంది
ఒక చిన్న
ఎలక్షన్ కమిషన్ కూడా అన్నా, నేను ఈరోజు నేను నేను ఈరోజు ఒక విషయం చెప్తా, ఒక విషయం.
కానీ కొంత ప్రభావం
రాజ్యాంగ పద్ధతిలో ఉన్నటువంటి అధికారులను సైతం అన్ని అధికారులు అంతా మోదీ చేతులకు వెళ్ళిపోయిందండి. నో ప్రజాస్వామ్యం, నో డెమోక్రసీ, నో ఏమంటారు దీన్ని, రాజ్యాంగం అనేది ఎక్కడ కూడా పనిచేసే పరిస్థితులు లేదు. ఓన్లీ ఫ్యూడల్ వాళ్ళు ఆర్డర్స్ చేసుకొని సుప్రీంకోర్టును కూడా శాసించే స్థాయికి ఎదిగిపోయినారు. ఇప్పుడు ఎవరు ఎలక్షన్ కమిషన్ లేరు, ఏ సంస్థలు కూడా ఇనానమస్ గా పనిచేసే పరిస్థితులు లేరండి. కాబట్టి నేను మళ్ళొక ఛాలెంజ్ చేస్తున్నా బీజేపీ పార్టీకి మీ టీవీ ద్వారా, దమ్ము ధైర్యం ఉంటే రానున్న ఎన్నికల్లో మీరు చాలా గొప్పగా దేశాన్ని అభివృద్ధి చేస్తున్నట్టయితే, ప్రజల్లో మీకు ఆదరాభిమానం ఉన్నట్టయితే బ్యాలెట్ ఎలక్షన్కు దంపదండి. ఇది ప్రజల్లో అనుమానం తీరుతుంది. లేదు మీరు ఇంకా ఏ ఎలక్షన్ గెలిచినా కానీ మీ వంద శాతం ఇది ఈవీఎం వల్లనే గెలుస్తున్నా ప్రజలకు అర్థమవుతుంది.
Right sir, right. Durgaprasad గారు, దుర్గాప్రసాద్ గారు ఇప్పుడు మన మోహన్ గారు మాట్లాడుతూ కూడా ఒక మాట అన్నారు, అలాగే ఖర్గే కూడా ఇదే మాట మాట్లాడారు.
Vijay గారు విజయ్ గారు.
ముఖ్యంగా ఎలా ఎన్నికల